నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. చూస్తున్నారుగా ఈరోజు మన వీడియో గోవు, gomata, avulu. ఈ ఎండలకు ప్రశాంతంగా ఎక్కడా ఉండలేకపోతున్నాయి. ఎందుకంటే మనలాగే వాటికి కూడా daham అవుతుంది. ఆ daham కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాయి, ఎక్కడే కానీ చుక్క నీరు కనబడడం లేదు. ఎవరో దాతలు, దానకర్ణులు గమనిస్తే తప్ప వాళ్ళు బకెట్లతో నీళ్ళు తెచ్చి పోస్తున్నారు, పెడుతున్నారు. అది గమనించిన మేము అంటే హెల్పింగ్ హ్యాండ్స్ పరంగా శివాజీ అనే వ్యక్తి, నేను మణి కలిసి ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండలు తొట్లు అమ్ముతున్నారు. అక్కడికి వెళ్ళి విచారించి రేట్లు కనుక్కొని ఒక ఐదు తొట్లను తీసుకున్నాము. సో ఐదు తొట్లు తీసుకొని ఆమె కూడా పాపము తక్కువ రేట్లకే ఇచ్చింది. ఆర్ఎస్ రోడ్ ఎల్ఐసి బ్యాంక్ పక్కన ట్రెండ్స్ బట్టల షాపు ఎదురుగుండా ఈ షాపు ఉంది. మాకు మాత్రం చాలా తగ్గించింది. మీకు ఏమైనా అవసరమైతే చూడండి, ఆ తొట్లు బాగా మంచివే, మంచిగా ఉన్నాయి. పోతే ఈ తీసుకెళ్ళి పాత బస్టాండు, చౌడేశ్వరం గుడి పక్కన దర్గా దగ్గర ఒకటి, ఆ పక్కన కొలిమి వీధిలో ఒకటి, పాత బస్టాండు మారమ్మ గుడి దగ్గర ఒకటి, బ్రహ్మంగారి గుడి దగ్గర ఒకటి, ఇట్లా ఐదు చోట్ల పెట్టేసినాము. వాటికి సంబంధించి అక్కడ ఆయా ప్రాంతాల్లో నీళ్లు పోసేదానికి కూడా మాట్లాడినాము. ఇదిగో ఇక్కడ కొలిమిదిలో శేఖర్ ఆచార్య అనే అతను అతను వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు మేము పోస్తామని అని భరోసా ఇచ్చారు. వాళ్ళు కూడా మామూలుగా పెడుతూ ఉంటారంట. సో మీరు కూడా ఎక్కడైనా గోవులు కనబడితే కాసిన్ని నీళ్లు పెట్టండి, వాటికి సేద తీర్చండి. గోవులకే కాదు, కుక్కలైనా బయట ఏమైనా జీవుల జీవాలు జీవాలు వచ్చినా, ఒకవేళ భిక్షగాలు వచ్చినా, ఈ ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు daham తీర్చడానికి ఏదో ఒకటి ఇవ్వండి ప్లీజ్. ఒక ఆ విధంగానే హెల్ప్ చేసుకోండి. గోవులకు ఆహారం కానీ daham కానీ తీరిస్తే మీకు జన్మజన్మల పాపాలు తొలగిపోతాయంట. సో పాపాల కోసం పక్కన పెట్టండి, కానీ మానవత్వంతో వాటికి సాయం చేయండి. ఓకే, చూద్దామా ఇంకా ముందు చూడండి మేము ఎక్కడెక్కడ ఎలా పెట్టాము చూడండి. కొంచెం మా కష్టాలు కూడా చూడాలి కదా మీరు కొద్దిగా. అయితే ఫ్రెండ్స్, మనము ఆవుకు సంబంధించి కొన్ని మాటలు విందామా? సనాతన ధర్మంలో మానవుల సమస్యలకు సంబంధించి గ్రంథాలలో అనేక వివరాలు ఇచ్చారు. దాన్ని అవలం అవలంబించడం ద్వారా చాలా వరకు ప్రయోజనాలు పొందవచ్చు. అదేవిధంగా హిందూ మతంలో ఆవుకు తల్లి హోదా ఇచ్చి ఇచ్చారు. విశ్వాసం ప్రకారం ఆవు శరీరంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. అందుకే హిందూ మతంలో ఆవును పూజిస్తారు. శ్రీకృష్ణుడు కూడా గోవులను పెంచుకునేవాడు. సనాతన ధర్మంలో గోవు సేవకు ఎంతో ప్రాధాన్యత ఉంది. గోవు చేసేవాడికి ఇంట్లో దరిద్రం ఉండదని అంటారు. అంతేకాకుండా గోవును దానం చేయడం వల్ల గొప్ప దానంగా పరిగణిస్తారు.
ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపించే వ్యక్తి ప్రతి రంగంలో అభివృద్ధి చెందుతాడు. వారు నిరంతరం పురోగతిని పొందుతారు. మీరు కూడా పురోగతిని పొందాలనుకుంటే ఆవుకు క్రమం తప్పకుండా బెల్లంతో రొట్టెని తినిపించండి. అతనికి ఎటువంటి వ్యాధి రాదు. సో ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటే చాలానే ఉన్నాయి. సో అవన్నీ ఇప్పుడు చెప్పలేం కనుక మీకు అంత ఓపికగా ఉంటే కొంచెం నెట్లో సెర్చ్ చేస్తే మొత్తం తెలుస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఎలాగో వచ్చారు చూశారు కాబట్టి please like, share, comment and subscribe. Support ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి.